దేశంలోనే క్రేజీ సెలబ్రిటీ కపుల్స్లో ఒకరైన virat Kohli Anushka Sharma నిన్న రాత్రి ఓ గుడ్ న్యూస్ చెప్పారు. ఈ నెల 15వ తేదీన వారిద్దరూ మరోసారి తల్లిదండ్రులైనట్టు, తమకు ఓ కొడుకు పుట్టినట్టు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా వారిద్దరూ వెల్లడించారు. పుట్టిన బాబుకు అకాయ్ అనే పేరు పెట్టినట్టు కూడా చెప్పారు. సెలబ్రిటీల నుంచి ఫ్యాన్స్ దాకా అందరూ బెస్ట్ విషెస్తో సోషల్ మీడియాను హోరెత్తించారు. అయితే ఈ గుడ్ న్యూస్ virushka చెప్పిన దగ్గర్నుంచి అందరి దృష్టి ఆ బాబు పేరు మీదే పడింది. akaay kohli. Akaay అంటే అర్థం ఏంటా అని చాలా మంది చర్చించుకుంటున్నారు. అయితే ఇప్పుడు దీని అర్థం ఏంటో తెలిసిపోయింది. కాయ్ అంటే హిందీలో శరీరం అని, తెలుగులో కాయం అని కూడా అంటారు కదా శరీరాన్ని. అచ్చం అలానే అన్నమాట. అకాయ్ అంటే ఓ రూపం లేనివాడు అని అర్థం వచ్చేలా చెప్పుకోవచ్చు. హిందువులు ఎంతో ఆరాధ్యంగా పూజించే శివుడిని భక్తులు అకాయ్ అని కూడా అంటుంటారు. అంటే శివుడికి మరో పేరే అకాయ్. ఆ పేరునే తమ బాబుకు virushka పెట్టారన్నమాట. పేరు చాలా బాగుందని ఫ్యాన్స్ అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. మరోవైపు విరుష్కను ప్రశంసిస్తూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దానికి కారణం వారిద్దరూ తమ పిల్లలకు పెట్టిన పేర్లే. అమ్మాయికి vamika అని దుర్గాదేవి పేరు, ఇప్పుడు అబ్బాయికి అకాయ్ అని శివుడు పేరు పెట్టారని, హిందూ నమ్మకాలను సంప్రదాయాలను చక్కగా ఆచరిస్తున్నారని చాలా మంది నుంచి ప్రశంసలు వస్తున్నాయి. బేబీ డెలివరీ కోసమే విరాట్ కోహ్లీ ఇంగ్లండ్తో 5 టెస్టుల సిరీస్ నుంచి రెస్ట్ తీసుకున్నాడు. సిరీస్ ముగిసేదాకా అనుష్కకు తోడుగా ఉండి ఐపీఎల్ సమయానికే మళ్లీ కంబ్యాక్ ఇచ్చే అవకాశముంది.